రూల్ చేద్దాం, రూల్ శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు.
పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. మన పద్మశాలి సమాజం కోసం కూడా మనం పోరాటం చేయడము, ప్రశ్నించడము, పద్మశాలి సమాజ అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించడం కూడా నేరమే అన్నట్టుగా రాజకీయాల వ్యవహార తీరు అట్లా కనిపిస్తున్నది. నేనేమంటున్నా అంటే కుల బాంధవులారా, గతంలో 4-5 ఏళ్ల క్రితం మనం పద్మశాలి ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఎన్నో కుట్రలు జరిగినాయి, ఎన్నో కుతంత్రాలు జరిగినాయి. వాసా లక్ష్మణ పద్మశాలి ఉద్యమం ఆపకపోతే నేను చంపేస్తాం, కొడతాం, తిడతాం, రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు. చేసి చేసి యాష్టకొచ్చి వాళ్ళు ఆగిపోయిండ్రు. మనం మాత్రం పద్మశాలి వాదమే శ్వాసగా తీసుకొని ముందుకెళ్తున్నాం. మనపైన కుట్రలు చేసిన వాళ్ళు, అబ్బాయి అమ్మ వాసా లక్ష్మణతో తట్టుకోలేకపోతున్నారు బాబు, మామూలు ఎదురైన లోపల పద్మశాలి పౌరుషం అని పక్కకు జరిగిపోయిండ్రు. ఒక 2-3 సంవత్సరాలు ఎలాంటి కుట్రలు జరగలేదు, ఏదో చిన్న చిన్నగా అవాంతరాలు తప్పించి. ఇప్పుడు వచ్చిన ఒక ఫోన్ కాల్ డిస్ప్లే పెడుతూ చూడండి, ఎలా వాసా లక్ష్మణ పద్మశాలి సమాజం కోసం పోరాటం ఏందిరా, ఏమన్నా కావాలంటే అడుగురా ఇస్తాము, బొక్కలు ఎరగొడతాం, ఎక్కతక్క నకరాలు చేస్తే బ్లాక్మెయిల్ చేస్తున్నావని, ఎక్కతక్క నకరాలు చేస్తే బ్లాక్మెయిల్ చేస్తున్నావని కేసులు పెడతాం. నేనేమంటున్నా, ఇలాంటి ఫోన్ చేసేవాళ్ళు వాట్సాప్ కాల్ చేస్తే లావట్టారు, మెసేజ్ పెట్టి ఆగిపోతారు. నార్మల్ కాల్ చేస్తే హాయిగా ఉంటుంది కదా, రికార్డు పెట్టి యూట్యూబ్లో పెడుతుంటాం కదా, వాళ్ళ బెదిరింపులు ఏదో మనం చేస్తుంటాం కదా, అవునా కదా? అంటే ఈ తూతూ మంత్రకాయ బెదిరింపులకు భయపడేవాడు పద్మశాలి బిడ్డ ఎట్లయితాడు, వాసా లక్ష్మణ్ ఎట్లయితాడు? అరే 4-5 సంవత్సరాలుగా పెద్ద పెద్ద తిమింగలాల్ని, బుడ్డరక ఇది ఏమంటారు, చిన్న చిన్న చేపలు ఏమంటారు, బుడ్డవారకలు, బుడ్డవారకల్ని కాదు తిమింగలాలను తట్టుకొని పద్మశాలి పౌరుషమే ముందుకెళ్తున్న వాళ్ళం. కుల బాంధవులారా గిట్లున్నది. నేను ఒకటే చెప్తున్నా కుల బాంధవులారా, నేను మీ అందరికీ కూడా ఒక పద్మశాలి బిడ్డగా అడిగేసినాము. ఎవరికి దక్కని అదృష్టం వాసా లక్ష్మణ దక్కింది. ఇలా యావత్తు పద్మశాలి సమాజం వాసా లక్ష్మణను హక్కుని చేర్చుకున్నది. మావోడు అనేటువంటి ఒక గౌరవం నాకు దక్కింది. అందుకే శ్వాస ఉన్నంత వరకు ఎలాంటి కుట్రలు కుతంత్రాలు ఏం జరిగినా సరే
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
ఈ చేనేత బంధు, ఈ హ్యాండ్లూమ్లకి దిత్తా అదిత్తా జర్రసేపు ఈ ఆశలు పక్కకు పెట్టుర్రి, పక్కకు పెట్టుర్రి, అడుక్కోవడం బంద్ చేయరి.
అడుక్కోవడం
మీకు పదే పదే చెప్తా ఉన్నాను. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా, మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది. పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
చైతన్యం లోపల లేదు.
పెద్దగున్నది ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంక్ ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చారం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే మొత్తం రాజకీయ ప్రపంచం నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోగు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.